మహిళలు క్రీడలు ఆడటం వల్ల శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారని జనసేన రాష్ట్ర అధికార ప్రతినిధి కన్నా రజని తెలిపారు. ప్రకాశం జిల్లా పొదిలిలో మహాశివరాత్రి సందర్భంగా జనసేన నాయకులు శ్రావణి వెంకటేశ్వర్ల ఆధ్వర్యంలో ఏర్పాటు రాష్ట్ర స్థాయి మహిళా కబడ్డీ పోటీలను ఆమె రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన క్రీడాకారిణులను ఆమె పరిచయం చేసుకున్నారు. మహిళలు కూడా క్రీడలలో రాణించాలని, వారు ఉన్నత స్థితికి చేరుకోవడానికి స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు పొందడానికి అవకాశాలున్నాయని ఆమె తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేసిన శ్రావణి వెంకటేశ్వర్లకు అభినందనలు తెలిపారు.
అదే రకంగా ఇక్కడ మహిళలకు సంబంధించిన కబడ్డీ పోటీలు అంటే మీరు గుర్తుపెట్టుకోవాలి, మహిళలు మానసికంగానే కాదు శారీరకంగా కూడా బలవంతులు అనడానికి కొన్ని కొన్ని ప్రత్యేకమైన క్రీడలు ఉంటాయి. వాటిలో ఇది ప్రథమంగా చెప్పుకోవచ్చు. సో ఎక్కడైతే విజయనగరం నుంచి, శ్రీకాకుళం నుంచి, ఎక్కడెక్కడ మారుమూల అన్ని జిల్లాల నుంచి తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్క ఆడబిడ్డ కూడా ఈ స్పోర్ట్స్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ముఖ్యంగా స్కూల్ స్టడీస్ నుంచి స్పోర్ట్స్ కోటాలో వీళ్ళకి ఒక ఇంపార్టెన్స్ అనేది ప్రతి విద్యార్థికి వాళ్ళ గురువులు చెప్పాల్సినటువంటి నైతిక బాధ్యత ఉందండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్స్లో వాళ్ళే ఎక్కువ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్లో మాత్రమే ఎక్కువ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేయడం, మిగతా వాళ్ళు పెద్దగా పట్టించుకోకపోవడం జరుగుతుంది. కానీ ఈ స్పోర్ట్స్ వల్ల మీకు మెడికల్ సీట్లో కానీ, ఎన్సీసీలో కానీ, లేకపోతే మీరు రేపు ఏ మిలిటరీలోకి వెళ్ళాలన్నా, ఏ ఎస్ఐ పోస్టులు కానీ ఇది చాలా ప్రథమం, చాలా ఇంపార్టెంట్. తర్వాత ఇంకోటి ఏంటంటే ఆరోగ్యం కూడా మెరుగవుతుంది అనే విషయాన్ని ప్రతి స్కూల్స్లో చెప్పాలి. ఇప్పుడు కమర్షియల్ స్కూల్స్లో స్పోర్ట్స్కి అసలు ఒక ప్లేసే ఉండదు, స్పోర్ట్స్ కోటా ఉండదు, లేకపోతే స్పోర్ట్స్కి అవరే ఉండదు. సో ఖచ్చితంగా ఇవన్నీ ఇంప్రూవ్ చేయాల్సినటువంటి బాధ్యత స్కూల్ అండ్ ఎడ్యుకేషన్ మీద ఉంటుందని మరొకసారి గుర్తు చేస్తూ, ఏదైతే ఈ పొదిలికి రావడం నిజంగా చాలా సంతోషం అండి. ఇంతమంది మహిళలు, చాలా చాలా చిన్న చిన్న పిల్లలు పాపం వీళ్ళు ఎంతో దూరం నుంచి వచ్చి ఈ కాంపిటీషన్కి పార్టిసిపేట్ చేయడం, వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ప్రోత్సాహం ఇస్తున్నారు, వాళ్ళతో సరిసమానంగా ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్న జనసేన నాయకులు ఎక్కువ ప్రోత్సహించడం ఇంకా మాకు హర్షణీయమండి. అదే రకంగా పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అన్నట్టుగా మహిళలలో వీర మహిళలు వేరు అన్నట్టుగా అన్న గత ఎలక్షన్స్లో చూపించినటువంటి మాకు ఇచ్చేటటువంటి ప్రయారిటీ, గాజుల గలగలలు అంటూ గతంలో ఎలక్షన్స్లో మా గొంతు ఎంత గట్టిగా ఎంత గళంగా వినపడిందో మీరు అందరికీ తెలుసు. అదే రకంగా ఆ జనసేన నాయకులు మహిళలకు ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ ఇలా ముందంజగా తీసుకోవచ్చు, ఇలాంటి ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేయాలని, గతంలో ముగ్గుల పోటీలు కానీ ఇవి కానీ ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆర్గనైజ్ చేస్తున్నటువంటి శ్రావణ వెంకటేశ్వర్లు గారికి నా తరపు నుంచి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుసు.
3 రోజుల పాటు కబడ్డీ పోటీలు కొనసాగుతాయని, గెలుపొందిన మహిళలకు తగిన పారితోషికం ఇచ్చి గౌరవించడం జరుగుతుందని కార్యక్రమ నిర్వాహకులు వెలిశెట్టి శ్రావణి వెంకటేశ్వర్లు తెలిపారు. కార్యక్రమంలో మాజీ ఎంపీపీ విజయ గౌరి, ప్రకాశం జిల్లా జనసేన పార్టీ లీగల్ సెల్ కార్యదర్శి శైలజ, పొదిలిపట్న జన సైనికులు, పట్టణ ప్రజలు పాల్గొన్నారు.
మహాశివరాత్రి సందర్భంగా పొదిలి గ్రామం నందు ఆంధ్ర రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ వారి సహకారంతో పొదిలి నందు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కన్నా రజనీ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి గారు, వారు ముఖ్య అతిథులుగా వచ్చేసి మహిళా టోర్నమెంట్ను ప్రారంభించినందుకు వాళ్ళకు ధన్యవాదాలు. అదే రకంగా శైలజ అడ్వకేట్ గారు, ఇక్కడ జిల్లా అధికార ప్రతినిధి మరియు అడ్వకేట్ గారు, వారందరికీ సందర్భంగా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను. ఇంతమంది మహిళా మనులు శివరాత్రి పండగ సందర్భంగా వచ్చి పొదిల్లో ఇప్పుడు మంచి క్రేజ్లో ఉన్నటువంటి కబడ్డీ టీముని వాళ్ళందరూ కూడా వారి ఆట నైపుణ్యాన్ని ప్రదర్శించి మనకు ఆనందాన్ని పంచడమే కాకుండా భవిష్యత్తులో శరీరం యొక్క దారుఢ్యాన్ని పెంపొందించుకొని భవిష్యత్తులో వాళ్ళకు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగాలు పొందడానికి మరియు ధైర్య సాహసాలకు మారుపేరుగా వీరనారీమణులుగా వారు ముందుకెళ్ళడానికి కూడా ఈ గేమ్స్ ఉపయోగపడతాయని తెలియపరుచుకుంటూ ఈ 3 రోజులు కూడా ఈ కార్యక్రమానికి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ సహకరించి వారి ఆట జరిగేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా గ్రౌండ్లోకి రాకుండా అందరూ సహకరించాలని, మీడియా మిత్రులు కూడా వారి ఆట నైపుణ్యాన్ని ప్రపంచానికి తెలియపరిచే విధంగా మీరు సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియపరచు.